హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అందరూ చూడొచ్చు. మీకు రీడింగ్ రిజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఏ రాశి వారైనా సరే చూడొచ్చు. మీ person present energy, Queen of Pentacles. Okay, so Queen of Pentacles అంటే ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలా వద్దా, because under the deck Ace of Pentacles. Like A action అంటే ఇది మ్యారేజ్కి కానీ లేదా ఎంగేజ్మెంట్, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే యాక్షన్ అన్నమాట. ఖచ్చితంగా ఒక సాలిడ్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తను ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, లేదా మీతో కలిసి ఎక్కడికన్నా వెళ్ళాలి, లేదా ఈ రిలేషన్షిప్ గురించి ఒక ఇంపార్టెంట్ యాక్షన్ అయితే తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ రైట్ నా ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే 9 of Pentacles, 3 of Cups and the Lovers. Excuse me. So financial stability అన్నది మా ఇద్దరికి చాలా ఇంపార్టెంట్. మేము లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి. సో కెరియర్ అండ్ ఫినాన్సెస్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీతో టైం స్పెండ్ చేయాలి అని చాలా చాలా ఎక్కువగా ఉంది మీ పర్సన్కి. మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో టైం స్పెండ్ చేయాలని.
సో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారో. ఎవరైనా ఆల్రెడీ మ్యారీడ్ అయినా సరే మీతో టైంకి మీకు సరిగ్గా టైం ఇవ్వట్లేదు, ఎప్పుడు వర్క్ ఇల్లు ఇలాగే అయిపోతుంది. సో మీకు కొంచెం టైం ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి, మీకు కాల్ చేయాలని అయితే మీ పర్సన్ కనిపిస్తుంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. అండ్ the lovers అంటే ఖచ్చితంగా చాలా చాలా అట్రాక్షన్, ప్యాషన్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. సో మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది, టైం స్పెండ్ చేయాలని ఉంది. At the same time financial stability గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఫ్యూచర్ గురించి కూడా. అంటే ఫినాన్షియల్లీ స్టేబుల్గా ఉంటేనే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఓవర్కమ్ చేయగలం అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. అది కూడా మంచిదే, because financial stability కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. And intentions two of swords, two of cups and the devil. But ఇక్కడ తను ఎందుకో ఒక చోట క్రాస్ రోడ్స్లో ఉండిపోయారు. మీ రిలేషన్షిప్లో అంతా పాజిటివ్గా ఉన్నా ఎక్కడో ఒక చోట, అది ఫ్యామిలీ సిచ్యువేషన్ అవ్వచ్చు లేదా వేరే ఏదైనా అవ్వచ్చు, ఆ ఒక్క సిచ్యువేషన్ దగ్గర మీ పర్సన్కి ఇంకా క్లారిటీ లేదు, ఇంకా అది డెసిషన్ తీసుకోలేదు, తనకి క్లారిటీ లేదు. దానివల్ల ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. Two of swords but two of cups. But ఒక క్లారిటీ అయితే తనకుంది, మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మీరే తన సోల్మేట్ అన్న ఒక ఫీలింగ్ అయితే తనకుంది మీ పర్సన్కి. ఇక్కడ టూ కేసెస్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ కేసు చెప్తాను. సో మీరే తన కరెక్ట్ సోల్మేట్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ మా రిలేషన్షిప్లో అన్నీ ఉన్నాయి అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ డెవిల్ ఎనర్జీ ఇక్కడ అంటే ఒబ్సెసివ్గా మీ గురించి థింక్ చేస్తున్నారు. ఓకే, బట్ ఇంకో కేసు ఏంటంటే మీ పర్సన్కి మీరు అంటే ఇష్టం ఉంది, బట్ ఇక్కడ మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ లేదు, అన్నీ ఒకరే చేస్తున్నాను అంటే మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే నేనే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నాను, నేనే ఎప్పుడు గొడవ పడినా నేనే సారీ చెప్పాలి, లేదా నేనే ఫస్ట్ మూవ్ తీసుకోవాలి, తను అసలు కాంప్రమైజ్ అవ్వదు, నన్ను కంట్రోల్ చేయడానికి చూస్తుంది. ఇక్కడ సెకండ్ కేస్. సో మీకు ఏది వర్తిస్తే దాన్ని అన్వయించుకోండి, because the devil energy. ఖచ్చితంగా ఎందుకు క్రాస్ రోడ్స్లో ఉంటున్నారు అంటే మీ పర్సన్ మీరు తన్ని కంట్రోల్ చేస్తున్నారన్న ఒక ఫీలింగ్ అయితే తనకు వస్తుంది. అది ఒక్కొక్కసారి తనకి చాలా టాక్సిక్గా కంట్రోల్ చేస్తున్నట్టయితే అనిపిస్తుంది. సో ఫినాన్షియల్లీ ఎంత బాగున్నా, మీరు మామూలు టైంలో ఎంత హ్యాపీగా కలిసి ఉన్నా, ఈ పర్టిక్యులర్ పాయింట్ అనేది మీ పర్సన్ని చాలా చాలా ట్రిగర్ చేస్తుంది. సో మీరు అదైతే జాగ్రత్తగా చూసుకోవాలి. Because me person ఒకవేళ మీకు తెలిసి ఆల్రెడీ మీతో చాలాసార్లు నువ్వు నన్ను కంట్రోల్ చేస్తున్నావు, లేదా ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఆల్రెడీ మీతో చెప్పుంటే ఇక్కడ ఖచ్చితంగా అదే వేలో ఆలోచిస్తున్నట్లు లెక్క.
బట్ అలాగని చెప్పి మిమ్మల్ని వదిలేయాలని అయితే నాకు ఇక్కడ వదిలేయాలని అయితే మీ పర్సన్ అనుకోవడం లేదు. Because Queen of Pentacles and Ace of Pentacles, దీన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలో లేకో మీకు అర్థమయ్యేలా చెప్పాలని. బట్ ఇంకో కేసు ఏంటంటే ఖచ్చితంగా మీ గురించి చాలా పాజిటివ్ అనుకుంటున్నారు, మీరే తన కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు, మీ పర్సన్ చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, మిమ్మల్ని కలవాలి అని చెప్పి. అండ్ మీకు ఒక రకమైన సర్ప్రైజ్ ఇవ్వాలని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. లైక్ ఈ రిలేషన్షిప్ని సడన్గా నెక్స్ట్ లెవెల్ తీసి అది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. మేబీ మీకు మ్యారేజ్ చేసుకుంటాను చేసుకుంటానని చెప్పి ఇప్పుడు 100% నేను చేసుకుంటాను, మా ఇంట్లో చెప్పి ఒప్పించాను, ఇలాంటి సర్ప్రైజ్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ అయితే పాజిటివ్గానే కనిపిస్తున్నాయి ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్. ఎక్కడ ఫేక్ అయితే ఏం కనిపించడం లేదు. సో జెన్యున్గానే ఉన్నాయి. బట్ యాక్షన్ అవన్నీ చూసిన తర్వాత మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. బట్ ఇప్పటి వరకు అయితే జెన్యున్గానే ఉన్నది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, especially Capricorn, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు, especially Gemini, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Ace of Cups, Four of Pentacles, Three of Pentacles, under the deck Two of Wands. So ఇష్టమైతే ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, because ace of cups మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. బట్ ఇక్కడ Three of Pentacles, Four of Pentacles and Two of Wands, again stuck energy. ఒక దాని గురించి అయితే డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మేబీ వాళ్ళ ఇంట్లో మాట్లాడడమో, ఇక్కడ వేరే పర్సన్తో డిస్కషన్స్ చేస్తున్నట్టు కూడా నాకు కనిపిస్తుంది. అది మీ ఇంట్లో పర్సన్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేదా కామన్ ఫ్రెండ్ అయినా అయి ఉండొచ్చు. In a very positive way ఏమున్నాయి అబ్స్టికల్స్, ఏంటి, ఎలా ఓవర్కమ్ చేయాలి. మేబీ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక అబ్స్టికల్ అయితే ఉంది ఖచ్చితంగా. సో మీ పర్సన్ తన ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు. నెక్స్ట్ 72 HOURSలో ఇమీడియట్గా కాకపోయినా కొంచెం లేట్ అయినా ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఉంది. బట్ అగైన్ ఇక్కడ నాకు కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమందికి ఒకవేళ థర్డ్ పార్టీ అయితే ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీని దాటి మీ దగ్గరికి రావాలని అయితే అనుకోవడం లేదు. అది ఫ్యామిలీ అయినా వేరే పర్సన్ అయినా. మీలో కొంతమంది మేబీ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండుండొచ్చు. ఒకవేళ ఫ్యామిలీని వదిలొచ్చేస్తారు అని మీరు ఒకవేళ ఉన్నా లేదు, మీ పర్సన్ మీరు అంటే ఇష్టం, but at the same time అక్కడ ఆ థర్డ్ పార్టీని అయితే వదిలే సిచ్యువేషన్లో లేదు. బట్ అది దాటి యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ అయితే రైట్ నో కనిపించడం లేదు. అంటే బిగ్ యాక్షన్ మీరు ఏమైనా మీ పర్సన్ దగ్గర నుంచి బిగ్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే నో. తను డిస్కషన్స్ చేస్తూ ఉంటారు, మీతో చాలా మాట్లాడుతూ ఉంటారు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. అది కూడా ఇమీడియట్గా కాదు, కొంచెం టైం పట్టచ్చు. ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ డెసిషన్, మీరు ఒక డెసిషన్ తీసుకోండి అని అడిగినప్పుడు మాత్రం తను నో, నేను ఈ టైంలో ఏ డెసిషన్ తీసుకోలేను, నాకు నువ్వంటే ఇష్టమే, బట్ ఇది నా చేతుల్లో లేదు. సో ఇలా చెప్తూ ఉంటారనమాట. సో మీకు ఏం చేయాలో తెలీదు. మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, like different cities, states or countries. So next 72 HOURSలో immediate action అయితే నాకు కనిపించట్లేదు, because తను ఇక్కడ రెసిస్ట్ చేసుకుంటున్నారు తన ఫీలింగ్స్ని. ఒకసారి క్లారిఫై చేద్దాం. Two of Wands. See, again, Four of Pentacles is clarified by Two of Wands. Again, decision తీసుకోలేని position. So let's clarify Three of Pentacles, Page of Wands, but under the deck Eight of Swords. Because తనకు క్లారిటీ లేదు, తను స్టక్ అయిపోయి ఉన్నారు, తన సిచ్యువేషన్లో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ person completely feeling stuck. And Ace of Cups, Justice. So balance చేయాలని చూస్తున్నారు సిచ్యువేషన్, బట్ మీకు అర్థమైపోతుంది కదా, because తను ఓన్లీ మాటలే చెప్తున్నారు. యాక్షన్ వైజ్ వచ్చేసరికి ఆ సిచ్యువేషన్ ఉంది, ఈ సిచ్యువేషన్ ఉంది, వీళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతారు. సో దానివల్ల ఇక్కడ మీ గురించి యాక్షన్ పర్టికులర్గా తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి are Libra air sign అయి ఉండొచ్చు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్న చూద్దాం. Nine of Cups, King of Cups, the World, under the deck Page of Swords. So near future ఇక్కడ ఒక పర్సన్ అయితే చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు, అది మీరు. బట్ ఇక్కడ తిని విష్ చేస్తున్నారు అంతే. ఒకరు ఏమో ఎక్కువ యాక్షన్ చేస్తారు, ఒకరు ఆ యాక్షన్ తీసుకుంటారు, కానీ రివర్స్ యాక్షన్ అయితే ఉండదు. అదే సైకిల్ మళ్ళీ మీ ఇద్దరి మధ్య రిపీట్ అవుతుంది, రిపీట్ అవుతుంది. సో ఎప్పుడు యాక్షన్ తీసుకునే వాళ్ళు యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, తీసుకోలేని వాళ్ళు అలా తీసుకోకుండానే ఉంటారు. సో బట్ ఇక్కడ స్పయింగ్, వండరింగ్, ఒకరి మీద ఒకరు స్పయింగ్ అని వండరింగ్ ఎనర్జీ కూడా ఉంది. So let's clarify the outcome.
Emperor, Seven of Swords, Queen of Wands and Four of Swords. ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ లేదు, లేదా మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ లేకుండా ఉండుండొచ్చు. ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఎంపరర్ అంటే స్ట్రబన్ ఎనర్జీ ఇక్కడ, అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ప్యాషన్ ఉంది, బట్ వెరీ వెరీ స్ట్రబన్ ఇక్కడ మీ పర్సన్ తన విషయంలో, సెల్ఫిష్ అని కూడా చెప్పొచ్చు. అండ్ ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీ సిచ్యువేషన్ ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ వస్తుంది, మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుంది. సో ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. నాకు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ అయితే పెద్దగా ప్రామిసింగ్గా లేదు. ఇక్కడ మీరే అన్నీ చేస్తున్నట్టు, మీరు బతిమాలి, మీరు తన వెనకపడి మాట్లాడమంటే తను మాట్లాడతారు. ఓకే, లేదు మీరు కాల్ చేయకపోతే తనకు ఫరక్ పడదు. సో అలాంటప్పుడు అది రిలేషనే కాదు, because మీరు అడుక్కుంటే వచ్చేది కాదు కదా రిలేషన్. Because అది ఈక్వల్గా ఉండాలి. మీరు అడిగి అంత దిగజారిపోయి అది ఉంటే అది రిలేషనే కాదు. అంటే అక్కడ మీరు విక్టిమ్లా ఫీల్ అవుతున్నారు. లేదు, అలా ఫీలింగ్ తను కలిగించకూడదు. యాక్చువల్గా ఇద్దరు ఈక్వల్గా ఉండి ఇద్దరు రిలేషన్ కావాలనుకున్నప్పుడు వైబ్ వేరేగా ఉంటుంది. సో ఆలోచించుకోండి మీరు అలాంటి పొజిషన్లో ఉంటే కనుక. సో గైడెన్స్ ఏంటన్నా చూద్దాం. Chariot, Four of Cups, Page of Swords and Five of Wands. So ఈ రిలేషన్షిప్లో ఉంటూ ఎప్పుడు డిసప్పాయింట్మెంట్గా ఉంటూ ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీకి లోన్ అవుతూ మీ లైఫ్లో ఎప్పుడు డ్రామా ఉండాలి అనుకుంటే రిలేషన్షిప్లో కొనసాగచ్చు. లేదు వద్దు నాకు ఇది వద్దు, ఇది కష్టమైన నేను మూవ్ ఆన్ అయిపోతాను అనుకుంటే మూవ్ ఆన్ అవ్వచ్చు. Chariot, which is a tough journey again, but మీకు పీస్ కావాలంటే తప్పదు. సో మూవ్ ఆన్ అయిపోవాలి అనుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవచ్చు. So romantic love messages. See new love, a new person has stirred your romantic feelings. ఖచ్చితంగా మీలో కొంతమందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. Calling in your soulmate, your prayers, affirmations and visualizations help bring you together. So మీరు ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా వర్క్ అవుతుంది, చెయ్యండి. Magician and the Mirror. So again మీరు ఏదనుకుంటే దాన్ని మేనిఫెస్ట్ చేయొచ్చు. సో మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చాలా చాలా కేర్ తీసుకోండి, because మీరు ఏదైతే ఆలోచిస్తారో డామినెంట్గా అదే మేనిఫెస్ట్ చేస్తారు. రెస్ట్ అండ్ రెజ్యునేషన్, మీలో ఎవరైతే కాన్స్టెంట్గా వర్క్ చేస్తూ ఉంటారో, సో ఇది మీరు ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు రెస్ట్ తీసుకోవాలి, బ్రేక్ తీసుకోవాలి అని. You are good enough, full moon in Virgo. So మీ గురించి మీరు తక్కువగా ఆలోచిస్తూ ఉంటే నో, మనం మన గురించి ఎలా ఆలోచిస్తామో ఎదుటి వ్యక్తులు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. So always put yourself first, no matter what. You and your loved ones are safe. New moon in Cancer. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్స్ అనే ఉండొచ్చు, వర్గో ఎక్స్ అనే ఉండొచ్చు. సో మీరు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదా మీ పర్సన్ వేరే సిటీలో కానీ కంట్రీలో కానీ స్టేట్లో కానీ ఉంటే మీరు వాళ్ళు బాగున్నారా లేదా అని మీరు సఫర్ అవుతూ ఉంటే, చింతిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు అని అర్థం. Conclusions are within reach, full moon eclipse. So మీరు ఏదైనా ఒక దాని సొల్యూషన్ గురించి ఎదురు చూస్తూ ఉంటే వెరీ సూన్ దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు వస్తుందని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1 to 1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.